CMR Shopping Mall, one stop destination for festive fashion.
Lucky winner మీరేనేమో చూసుకోండి మళ్ళా.
స్వచ్ఛతా హి సేవా హై, స్వచ్ఛతా హి సేవా హై, Swachh Bharat, స్వాస్థ్య భారత్,
Swachh Bharat,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో భాగంగా ఈ యొక్క Swachh Bharat, ఇది Swachh Bharat అంటే స్వాస్థ్య భారత్, కాబట్టి Swachh Bharat అంటే శ్రేష్ఠ భారత్. ఈ రకంగా అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒకరోజు చేసే కార్యక్రమం కాదు, ఇది నిరంతరం మన ఇంట్లో, మన ఇంటి పరిసర ప్రాంతాల్లో, మనం ఉండేటువంటి గల్లీల్లో, మన ఊర్లో, మన పట్టణంలో ఇదందరం కూడా స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ ఈ Swachh Bharat కార్యక్రమంలో భాగస్వాములై మనము ప్రపంచంలో మన దేశం కూడా ఒక పరిశుభ్రమైనటువంటి దేశము, మన దేశం కూడా ఒక ఆరోగ్యవంతమైనటువంటి దేశము, మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా అందరం బాధ్యత తీసుకుంటాము. ఎక్కడ కూడా రోడ్ల మీద చెత్త వేయము. చాలా దుర్మార్గం ఏంటంటే చదువుకున్నటువంటి వాళ్ళు కూడా, అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి వాళ్ళు కూడా థర్డ్ ఫ్లోర్ నుంచో ఫిఫ్త్ ఫ్లోర్ నుంచో చెత్త తిరిగిందంతా ఒక ప్యాకెట్ వేసి కింద పడే రోడ్లో పడేస్తుంటారు. కాబట్టి నేను ప్రజలందరినీ కోరుతున్నాను, మీ ఇంటింటికి పారిశుద్ధ కార్మికులు వస్తారు. ఒకవేళ రాకపోతే సంబంధించి అధికారులకు కంప్లైంట్ చేయండి. వచ్చినటువంటి పారిశుద్ధ కార్మికులకే మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, చెత్త అంతా కూడా మరి వాళ్ళకి ఇవ్వండి. రోడ్ల మీద కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా అందరం జాగ్రత్త తీసుకోవాలి. అందుకే ఈ Swachh Bharat ఒక ప్రభుత్వ కార్యక్రమం కాదు, ఇది ఒక ప్రజా ఉద్యమము. ఈ ప్రజా ఉద్యమంలో అందరూ కూడా పాల్గొనాలి. నేను ఈ సందర్భంగా మరొకసారి మహాత్మా గాంధీ జాతిపిత మరి వారికి నేను హృదయపూర్వకంగా నివాళులు, ఈ సందర్భంగా వారి జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ మరి నేను ప్రత్యేకంగా ఈ యొక్క Swachh Bharat కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ఈరోజు ఇంటింటికి ప్రతి వ్యక్తి దగ్గరికి తీసుకెళ్లినటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా Telangana ప్రజానీకం తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇదే స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనందరం కూడా Swachh Bharat కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషకు అతీతంగా, కులాలకు అతీతంగా, ధనిక పేదాన్ని తేడా లేకుండా తరగతి గదిలో చదువుకున్నటువంటి సామాన్య విద్యార్థి నుంచి ఐఏఎస్, ఐపీఎస్ వరకు కూడా అందరం కూడా ఈ Swachh Bharat విషయంలో ఒక ఉద్యమం లాగా ఒక మిషన్ మోడులో పాల్గొనాల్సిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.